శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతర్యామ్య అధికరణం భాగం 1. నిన్నటి భాగంలో అది మళ్ళీ చెప్పుకుందాం. ఒకటి అంతరధికరంలో విజ్ఞానాత్మ అనే అతను విజ్ఞానాత్మ అనేది శరీర ఇంద్రియాలన్నింటిలోనూ సమంగా సంబంధించి ఉన్నప్పుడు నేత్రంలో ఉన్నాడనటం చెప్పడం కుదరదు కదా. సర్వవ్యాపైనా కూడా బ్రహ్మకు మాత్రం ఉపాసన తెలుసుకోవడం కోసం హృదయాది ప్రదేశ విశేషాలతో సంబంధం ఉందని చెప్పడం కనపడుతుంది. విజ్ఞానాత్మ అనేది వాస్తవంలో పరమాత్మ కంటే భిన్నుడే, అంటే వేరే. కానీ వాని మీద అవిద్య, కామం, కర్మ వీటి చేత ఏర్పడిన భయము ఆరోపించబడింది కాబట్టి భయరహస్యాలు భయ లేకుండా ఉండటం ఉపపన్నాలు కావు కాబట్టి విజ్ఞానాత్మ ఐశ్వర్య రహితుడు. కానీ ఇవన్నీ శృతిని అనుసరించి దేవతాత్మ అనేది నేత్రాది అధిష్టాన దేవత అయిన ఆదిత్యుడు చక్షువుల్లో ఉన్నాడంటాం చెప్పవచ్చు. ఎందుకంటే బయట ఉన్నాడు అని చెప్తే చెప్పడం కుదరదు కదా, బయట ఉన్నవాడు అంటే చెప్పడం కుదరదు కాబట్టి దేవతాత్మ కూడా ఉత్పత్తి వినాశాలు ఉన్నాయని శృతిలో చెప్పింది కాబట్టి అమృతత్వాదులు ఉండవు, అంటే ఎప్పుడు ఉండే తత్వం ఉండదు కాబట్టి ఐశ్వర్యం అనేది కూడా పరమాత్మ ఇస్తే స్వాభావికంగా కూడా ఐశ్వర్యం పరమేశ్వరుడు ఇస్తేనే ఉంటది, లేకపోతే లేదని చెప్తున్నాం కాబట్టి ఈ పరమేశ్వరుడికి భయపడి వాయువు, సూర్యుడు ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు, ఇంద్రుడు ఏంటి, మృత్యుదేవత, వీళ్ళందరూ ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు. కంటిలో ఏ పురుషుడు కనపడుతున్నాడో అది ప్రత్యక్షంగా పురుషుడు కనపడుతున్నట్లు ఏం మనకి తెలియట్లేదు కాబట్టి పరమేశ్వరుడు ఈ విధంగా కనబడటం లేదు కాబట్టి దృశ్యతే అని చెప్తూ ఎలా కుదురుతుంది? శాస్త్రంలో ప్రసిద్ధిని బట్టి పండితుల్లో వాళ్ళకి ఆసక్తి కలగటానికి ఉపాసకులకి అభిరుచి కలిగించడం కోసం అలా దృశ్యతే అని చెప్పబడిందని చెప్పాను నిన్న. ఇప్పుడు అంతర్యామ్య అధికరణం ఇప్పుడు చదువుకుంటున్నాం. యా యమం చ యో తరో యమయతి అనే శృతి వాక్యంలో ఇహలోక పరలోకాలను సమస్త భూతాలను వాటి లోపల ఉండి నియమిస్తున్నట్లు చెప్పబడిన అంతర్యామి ప్రధానమా, జీవుడా, పరమేశ్వరుడా అని అడుగుతున్నారు పూర్వపక్షి. జగత్తు కారణం ప్రధానంగాన అది అంతర్యామి కావచ్చు అని, తన కర్మల ద్వారా జగదృష్టికి హేతు అవటం చేత జీవుడు కావచ్చు. ఇక్కడ చెప్పిన అంతర్యామి పరమేశ్వరుడే. ఎందువల్లంటే ఈ పరమేశ్వరుడు వాస్తవంలో జీవా భిన్నుడు, అంటే జీవుడు కాదు, జీవుడికి భిన్నత్వంగా ఉన్నాడని. అమృతత్వం అంటే వినాశరాహిత్యం మొదలైనవి పరమేశ్వరునికే కుదురుతాయి.
చూడటం మొదలైనవి అచేతనమైన ప్రధానానికి కుదరవు. అందుచేత ప్రధానం అంతర్యామి కాదు. నియమించవలసిన వాటిలో జీవుడు కూడా ఉన్నాడు. అందుచేత అతడు నియామకుడు కాజాలడు అని చెప్తున్నారు ఇక్కడ. దీని గురించి వివరంగా చెప్పుకున్నాం. శృతి వాక్యంలో ఇహలోకం పరలోకం అంటే ఇహలోకం ఇక్కడ ఉంటాం, పరలోకాలకి ఇవన్నీ కూడా సమస్త భూతాలలో కూడా లోపలే, భూతాలను కూడా వాటి లోపలే ఉండి నియమిస్తున్నట్లు అంతర్యామి ప్రధానమా, జీవుడా, పరమేశ్వరుడా అని అడుగుతున్నారు పూర్వపక్షి. జగత్తు కారణం ప్రధానంగానే అంతర్యామి అవుతారు. తన కర్మల ద్వారా జగత్ దృష్టికి హేతు అవడం చేత జీవుడు కావచ్చు. తన కర్మల వల్లే మళ్ళీ సృష్టికి రావటానికి హేతు జీవుడు. ఇక్కడ చెప్పిన అంతర్యామి పరమేశ్వరుడే. ఎందువల్లంటే ఆ పరమేశ్వరుడు వాస్తవంలో జీవుడు కాదు కాబట్టి, జీవత్వానికి భిన్నుడు కాబట్టి, అమృతత్వం వినాశరహిత్వం అనేది పరమేశ్వరునికే కుదురుతాయి కాబట్టి, ఎప్పుడు ఎప్పుడు శాశ్వతంగా ఉండేవాడు పరమేశ్వరుడే కాబట్టి అతనికే కుదురుతాయి కాబట్టి చూడటం మొదలైనవి అచేతనమైన ప్రధానాన్ని కుదరవు కాబట్టి అందుచేత ప్రధానం అంతర్యామి కాదు. నియమించవలసిన వాటిలో కూడా జీవుడు ఉన్నాడు, జీవుడు కూడా ఉన్నాడు కాబట్టి అందుచేత అతడు నియమాకుడు, అతను నియమాయకుడు కాదు, అంటే నియమించేవాడు కాదు జీవుడు అనేవాడు అని చెప్పుకొచ్చారు ఇక్కడ. ఇంకా చాలా ఉంది, రేపొద్దున్న ఇంకా చదువుకుందామా? కొంచెం చదవనా? ఇంకా కొంచెం చదువు. అంతర్యామితి తద్ధర్మ వ్యపదేశాత్ అంటే పరమాత్మ యొక్క ధర్మాలను చెప్పడం వల్ల అధి దైవాధీషు అధి దైవాదులు యందు అంతర్యామి అంతర్యామి అయిన వాడు పరమేశ్వరుడని సూత్రార్థం. ఇక్కడ ఏం చెప్తున్నారంటే పరమాత్మ యొక్క ధర్మాలను చెప్పడం వల్ల ఆయన ధర్మాలని చెప్తున్నప్పుడు అది దైవాదులు యందు అంతర్యామి అయిన వాడు పరమేశ్వరుడని చెప్తున్నారు ఇక్కడ. యా ఇతిహి యా యమయతి, ఎవడు ఈ లోకాన్ని పరలోకాన్ని సమస్త భూతాలను లోపల ఉండి నియమిస్తున్నాడో అని ఉపక్రమించి యహ అమృతః ఎవరు పృథ్వీలో ఉంటూ పృథ్వీకి లోపల ఉన్నాడో, ఎవరిని గూర్చి పృథ్వీ ఎరుగదో, ఎవనికి పృథ్వీ శరీరమో, ఎవడు పృథ్వీ లోపల ఉండి నియమిస్తున్నాడో అతడు అమృతుడైన నాశరహితుడైన అంతర్యామి ఇత్యాదికం వినబడుచున్నది. ఈ ఘట్టంలో ఒకడు అది దైవతముగా అది దైవతమునందు అది లోకమునందు అది వేదమునందు అది యజ్ఞమునందు అది భూతమునందు ఆధ్యాత్మనందు లోపల నుండి అంతర్యామిగా ఉన్నాడని వినపడుతుంది అని చెప్తున్నారు ఇక్కడ. దీనికి వివరంగా చెప్పుకున్నప్పుడు ఎవరైతే లోకంలోనూ పరలోకంలో సమస్త అన్నిటిని లోపల ఉండి నియమిస్తున్నాడు, పృథ్వీలో ఉంటున్నాడు. ఎవరైతే పృథ్వీలో ఉంటూ కూడా పృథ్వీ లోపల కూడా ఉన్నాడు, కానీ పృథ్వీ మటుకు తెలియదు, పృథ్వీకి మటుకు తెలియదు. ఎవనికి పృథ్వీ శరీరమో, ఎవరు పృథ్వీ లోపల ఉండి నియమిస్తున్నాడో అతడు అమృతుడైన నాశరహితమైన అంతర్యామి, అంటే అతను నాశనం అవడు ఇత్యాది వినిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఘట్టంలో ఒకడు అధిదైవతంగా అంటే అధిదైవతమునందు, అధిలోకమునందు, అది వేదమునందు కూడా, యజ్ఞమునందు, భూతమునందు, ఆధ్యాత్మనందు లోపలుండి అంతర్యామిగా ఉన్నాడు అని వినపడుతుందని చెప్పుకొచ్చారు. ఇంకా ఇంకా చాలా వివరంగా రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. అంతర్యామి అధికరణం మొదటి భాగం సంపూర్ణం.